హాయ్ అండి, pesarapappu kura టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పది నిమిషాల ముందు పెసరపప్పును నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు, వన్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని తగినన్ని నీళ్ళు పోసి ఉడకనివ్వాలి. పెసరపప్పుతో చారు మాత్రమే కాదండి, కర్రీ కూడా ఇలా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు ఇలా ఉడుకుతున్నప్పుడే వన్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కర్రీ అంతా ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన pesarapappu kura రెడీ అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. Please like and subscribe.